బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యంత నిలకడగా రాణించిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రానే. తొలి టెస్ట్ నుంచి కీలక వికెట్లు తీస్తూ భారత్ను ఆదుకుంటున్నాడు. అదే సమయంలో లీడింగ్ వికెట్ టేకర్గాను కొనసాగుతున్నాడు. మిగిలిన బౌలర్ల నుంచి సరైన సపోర్ట్ లేకున్నా బుమ్రా మాత్రం వికెట్లు తీస్తూ రికార్డుల మోత మోగిస్తున్నాడు. అయితే సిడ్నీ టెస్ట్ రెండో రోజు బుమ్రా అర్ధాంతరంగా మైదానం నుంచి వెళ్ళిపోయాడు. దీంతో కోహ్లీ కెప్టెన్గా వ్యవహరిస్తే బుమ్రా సపోర్టింగ్ స్టాఫ్తో కలిసి హాస్పిటల్కు వెళ్ళాడు. అక్కడ స్కానింగ్ పరీక్షలు కూడా చేయించుకున్నాడు. దీంతో బుమ్రాకు గాయమైందా, మరేదైనా సమస్య అన్న చర్చ కూడా మొదలైంది. అయితే రెండో రోజు ఆట ముగిసిన తరువాత బుమ్రా గాయం మరో బౌలర్ ప్రసిద్ధ కృష్ణ అప్డేట్ ఇచ్చాడు. బుమ్రా వెన్ను నొప్పితో బాధపడుతున్నాడని, స్కానింగ్ కోసం హాస్పిటల్కి వెళ్లారని తెలిపాడు. ప్రస్తుతం బుమ్రాను మెడికల్ టీం పర్యవేక్షిస్తుందని, స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చిన తరువాతే మరింత క్లారిటీ వస్తుందని చెప్పాడు. అయితే రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసేందుకు బుమ్రా సిద్ధంగా ఉన్నాడని టీం వర్గాలు పేర్కొన్నాయి. కానీ బౌలింగ్ చేసే విషయంపై మాత్రం ఆదివారమే స్పష్టత రానుందని చెబుతున్నాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత రెండో ఇన్నింగ్స్లో అతను బౌలింగ్ చేయడంపై తుది నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. స్కానింగ్లో ఎలాంటి ఇబ్బంది లేకుంటే భారత జట్టుకు రిలీఫ్గానే చెప్పాలి. ఒకవేళ వెన్నునొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటే మాత్రం టీమిండియాకు పెద్ద దెబ్బే. ఎందుకంటే ఈ సిరీస్లో బుమ్రా రెస్ట్ లేకుండా బౌలింగ్ చేయడమే కాదు, వికెట్లు కూడా తీస్తున్నాడు. తొమ్మిది ఇన్నింగ్స్ల్లో ముప్పై రెండు వికెట్లు పడగొట్టాడు. సిరీస్ విజేతను నిర్ణయించే ఈ మ్యాచ్లో బుమ్రా బౌలింగ్ చేయకపోతే ఆస్ట్రేలియాకు కలిసి రానుంది. కెప్టెన్సీని తాత్కాలికంగా కోహ్లీ అందుకోగా బౌలింగ్ అటాక్ను మాత్రం ఎవరు లీడ్ చేస్తారనేది చూడాలి. తొలి ఇన్నింగ్స్లో సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ, నితీష్ రెడ్డి కూడా బాగా బౌలింగ్ చేశారు. అయితే బుమ్రా లేకుంటే మాత్రం ఆసీస్ను కట్టడి చేయడం కష్టమే. ఎందుకంటే ఆసీస్ బ్యాటర్లు బుమ్రా బౌలింగ్లోనే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదిలా ఉంటే సిడ్నీ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో భారత్ నూట ఎనభై ఐదు పరుగులు చేయగా ఆసీస్ నూట ఎనభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. నాలుగు పరుగుల స్వల్ప ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఆరు వికెట్లకు నూట నలభై ఒక్క పరుగులు చేసింది. క్రీజ్లో వాషింగ్టన్ సుందర్తో పాటు రవీంద్ర జడేజా ఉన్నాడు. కనీసం రెండు వందల యాభై పైన టార్గెట్ నిర్దేశిస్తేనే సిరీస్ సమం చేసేందుకు అవకాశం ఉంటుంది.